వచ్చే 10 ఏళ్ళు సీఎంగా చంద్రబాబు కొనసాగాలి. 150 రోజుల పాలనతో భవిష్యత్తుపై విశ్వాసం, ఈ స్ఫూర్తిని కొనసాగించాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. వైసీపీ వాళ్ళకు ఒక అస్త్రం దొరికినట్టే. పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళేదో ముఖ్యమంత్రిగా చూడాలని ఆశ ఉన్నట్టుగా ఇప్పుడు జనసేన కార్యకర్తలను రెచ్చగొట్టడానికి చూస్తారు. అదిగో చంద్రబాబు నాయుడు గారు వచ్చే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు? అందరికీ గుడ్ మార్నింగ్. ప్రధాన వార్తాపత్రికల వార్తా విశ్లేషణను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వారు ఒక 4-5 రోజులు మనల్ని ఫాలో చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీగా కరెంట్ అఫైర్స్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పేపర్ చూడాల్సిన పని తగ్గుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈనాడులో ముఖ్యంగా శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులకు సంబంధించిన కొన్ని అంశాలు ప్రస్తావించడం జరిగింది. రాష్ట్రానికి పెట్టుబడులు రాబోతున్నాయి, పెట్టుబడుల వరద రాబోతుంది రాష్ట్రానికి, ఉద్యోగాలు అలాగే ఉద్యోగాలు లభిస్తాయి. దానికి సంబంధించిన ఒక వార్తను ఈనాడు బ్యానర్ పేజీలో ప్రచురించడం జరిగింది. ఇక కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళికను హైకోర్టుకి పంపించడం జరిగింది. హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం యోచిస్తుంది. దానికి సంబంధించిన వార్తను ఈరోజు ఈనాడు బ్యానర్ పేజీలో ఒక వార్తను ప్రచురించడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్నికల పోలింగ్ నిన్నటితో ముగిసిపోయింది. సో ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే కొన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే వెలువరించడం జరిగింది. ఆ ఎగ్జిట్ పోల్స్లో క్లియర్గా మళ్ళీ బీజేపీ అధికారంలోకి రాబోతుందని తెలుస్తుంది ఎగ్జిట్ పోల్స్ ప్రకారం. కానీ ఎల్లుండు అంటే శనివారం నాడు మేబీ పోలింగ్స్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో రిజల్ట్ వచ్చేదాకా మనం దేన్ని పూర్తిగా చెప్పలేము. వచ్చే 10 ఏళ్ళు సీఎంగా కొనసాగాలి, చంద్రబాబు కొనసాగుతారని పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేయడం జరిగింది అసెంబ్లీలో. ఇక మనం డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ముందడుగు, అభిప్రాయం కోరుతూ హైకోర్టుకు న్యాయశాఖ కార్యదర్శి లేఖ. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రతిపాదనపై అభిప్రాయాలను తెలియజేసే నిమిత్తం కాంపిటెంట్ అథారిటీ ముందు ఈ వ్యవహారాన్ని ఉంచాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శి వి సునీత గత నెల 28న హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు లేఖ రాశారు. బెంచ్ ఏర్పాటు విషయంలో తదుపరి చర్యలు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లవచ్చన్నారు. మొత్తం మీద హైకోర్టులో బెంచ్ ఏర్పాటు చేయడానికి, హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక మేయర్ మాట్లాడేది ఇలాగనే అసభ్య పదజాలం వాడితే ఏ పార్టీ వారైనా శిక్షార్హులే. గుంటూరు మేయర్ మనోహర్ నాయుడుపై హైకోర్టు ఆగ్రహం. వైకాపా నాయకుడు గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. పెద్ద కార్పొరేషన్ గుంటూరుకు మేయర్ నగర ప్రథమ పౌరుడు మాట్లాడే భాష ఇలాగే ఉండేదంటూ తప్పుపట్టింది. మేయర్కు బాధ్యత ఉండకర్లా అంటూ మండిపడింది. రాజకీయ పార్టీ విధానాలు నచ్చకపోతే విమర్శించాలి తప్ప అసభ్య పదజాలంతో వారి కుటుంబ సభ్యులను తల్లులపై దాడి చేయడం ఏంటని నిలదీసింది. ఇది మన గుంటూరు మేయరు నిర్వాకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇదే బాపతే. రికార్డ్ అవుతుందండి, వీడియో రికార్డ్ అవ్వలేదు అనుకున్నాను. ChandrababuNaidu గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఒక్కో ఇటుక పేరుస్తున్నాం, వ్యవస్థలను గాడిన పెడుతున్నాం, పోలీస్ వ్యవస్థ ప్రక్షాళన, ఇంకా ఒకరిద్దరున్న ఏరేస్తాం, ఎమ్మెల్యేలు మీ పరిధిలో బెల్ట్ షాపులు లేకుండా చూడండి. బెల్ట్ షాపుల గురించి ముఖ్యంగా నేను చూసినది మన పరిధిలో ఉన్న కొన్ని అంశాలు చెప్తాను. ప్రస్తుతం బెల్ట్ షాపుల నిర్వహణ గతంలో కంటే ఇప్పుడు ఎక్కువైంది. ఇది ఉన్న వాస్తవం. ఎవరేమనుకున్నా కొన్ని చెప్పాల్సిన అంశాలు ఖచ్చితంగా ఉంటాయి. ప్రభుత్వం సూచనప్రాయంగా తీసుకుంటే బాగుంటుంది. బెల్ట్ షాపులు అయితే ఖచ్చితంగా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పెరిగాయి. ఎందుకంటే గతంలో ఇప్పుడు ప్రైవేట్ బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రైవేట్ బెల్ట్ షాపుల వారే వాళ్ళకి సేల్ పెరగాలి కాబట్టి విచ్చలవిడిగా అక్కడ బాటిల్స్ ఎవరైనా అడిగితే ఇచ్చేస్తున్నారు అనమాట. దానివల్ల ఈ గ్రామాల్లోని కొంతమంది వెళ్ళి బాటిల్స్ తెచ్చుకోవడం, అక్కడ ప్రతి ఇంట్లో కూడా కొంతమంది వ్యాపారం సాగిస్తున్నారు. సో దానిపైన గవర్నమెంట్ దృష్టి పెడితే బాగుంటుంది. ఇంకా పెట్టుబడుల వరదలు మొదలు 3.78 లక్షల కోట్లు, 3.73 లక్షల ఉద్యోగాలు, వాట్సాప్ ద్వారా 150 రకాల సేవలు, 150 రోజుల పరిపాలనలో అభివృద్ధి సంక్షేమంపై శాసనసభలో చంద్రబాబు. కొంచెం ముక్కు పట్టేసిందండి, కొద్దిగా వాయిస్లో డిస్టర్బెన్స్ ఉంటే కొద్దిగా అర్థం చేసుకోండి. పంచాయతీలకు త్వరలో 1100 కోట్లు, పంచాయతీలకు 999 కోట్లు విడుదల చేశాం. త్వరలో 1100 కోట్లు రాబోతున్నాయి. ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా 16,000 గ్రామ సభలు పెట్టాం. 4,500 కోట్ల రూపాయలతో 30,000 పనులు చేపట్టాం. సంక్రాంతికి ముందే పనులు పూర్తి చేస్తాం. ఇది మంచిది. అసభ్య పోస్టులు పెడితే పీడీ యాక్ట్, భూ కబ్జాదారులు, రేషన్ బియ్యం దందా చేసేవారిపైన అదే చట్టం. ఈగల్ పేరిట యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్, పర్యాటకానికి పారిశ్రామిక హోదా, తొలిసారిగా పెట్టుబడి రాయితీలు, మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు.
ఆడబిడ్డల్ని అవమానించే పోస్టులను ఉపేక్షించం, సంఘ విద్రోహ శక్తుల ఆట కట్టిస్తాం. సామాజిక మాధ్యమాల ద్వారా ఏ ఆడబిడ్డను అవమానించేలా వ్యవహరించినా అదే చివరి రోజు అవుతుంది. ఇష్టానుసారం వ్యక్తిత్వ హననం చేస్తే ఉపేక్షించం. రౌడీ మోకలు, బ్లేడ్ బ్యాచ్లు అక్కడక్కడ ఉన్నాయి, వారిని వదిలిపెట్టను. డ్రోన్లతో గంజాయి సాగును నియంత్రిస్తాం. ఇది ఒక మంచి నిర్ణయం. అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వచ్చే 10 ఏళ్ళు సీఎంగా చంద్రబాబు కొనసాగాలి. 150 రోజుల పాలనతో భవిష్యత్తుపై విశ్వాసం, ఈ స్ఫూర్తిని కొనసాగించాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఈ పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ వ్యాఖ్య ఏదైతే ఉందో ఇది వైసీపీ వాళ్ళకు ఒక అస్త్రం దొరికినట్టే. పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళేదో ముఖ్యమంత్రిగా చూడాలని ఆశ ఉన్నట్టుగా ఇప్పుడు జనసేన కార్యకర్తలను రెచ్చగొట్టడానికి చూస్తారు. అదిగో చంద్రబాబు నాయుడు గారు వచ్చే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు? సో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే మీరు కూటమి నుంచి బయటకు రావాలని ఒక రెచ్చగొట్టడం ద్వారా ఇక్కడి నుంచి మొదలవుతుంది. కానీ ఒకటి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఏం చేయాలో ఎప్పుడు ఏం తీసుకోవాలనేది దానికి తనకంటూ ఒక ఐడియా ఉంది. పవన్ కళ్యాణ్ గారు తన ముఖ్యమంత్రి పీఠానికి ఎప్పుడు అర్హుడిని, నేను ఎప్పుడు ఆ పదవి తీసుకోవాలో నాకు తెలుసు అనేది ఒక క్లియర్గా ఆయనలో కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ఆశించరండి. ఆఫ్టర్ చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకు పూర్తిగా స్వస్తి చెప్పిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ విధంగా కనుక కలిసి ఉంటే చంద్రబాబు నాయుడు గారు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే, అదైతే క్లియర్. అది పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మధ్య ఒక అండర్స్టాండింగ్ అయితే ఉంది. ఇక ఎగ్జిట్ పోల్స్లో మొగ్గు బీజేపీ కూటమికే. మహారాష్ట్ర, జార్ఖండ్లపై వెల్లడైన అంచనాలు. మహారాష్ట్ర ఎన్నికల్లో 69%, 65% పోలింగ్, జార్ఖండ్ మలిదశలో 68% పోలింగ్. 4 రాష్ట్రాల్లో ముగిసిన ఉప ఎన్నికలు. ఇప్పుడు రాష్ట్రమంతా, ఇప్పుడు దేశమంతా మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలపైనే దేశమంతా దృష్టి ఉంది ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందా లేదా మా కేంద్ర ప్రభుత్వం పైన. మహారాష్ట్ర, జార్ఖండ్ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని కూటమికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలు సంస్థల ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. బుధవారం సాయంత్రం ఆ రెండు రాష్ట్రాల ఎన్నికలు పూర్తి కాగానే ఇవి వెల్లడయ్యాయి.
జార్ఖండ్లో ఇండియా కూటమి నెగ్గుతుందని 1-2 సంస్థలు అంచనా వేయగా మిగిలిన ఎన్డీఏకే అవకాశాలున్నాయన్నాయి. చెదురుముదురు సంఘటనల నడుమ మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. సుమారు 65% మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. జార్ఖండ్ మలిదశలో 68% పోలింగ్ నమోదైంది. సో ఇది మొత్తం మీద ఏం జరుగుతుందనేది ఒక ఆసక్తికర పరిణామమే, చూసుకోవాలి. ఆ రెండు BMW కార్లు ఎక్కడ? గతంలో ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం. వాటిలో ఒకటి అటవీశాఖ ముఖ్య కార్యదర్శికి కేటాయింపు. ఆ పోస్టులో కొనసాగిన అనంతరాము నీరబ్ కుమార్ ప్రసాద్ ఓ ఐఏఎస్ అధికారి సతీమణి వాడుతున్నట్లు ప్రచారం. మరో కారు అప్పటి అటవీశాఖ మంత్రి అదనపు ప్రైవేట్ కార్యదర్శికి కేటాయింపు. నివేదిక కోరిన పవన్ కళ్యాణ్. ఇది ఎర్రచందనంలో ఎర్రచందనం సరఫరా చేసేటప్పుడు కొన్ని వాహనాలు సీజ్ చేస్తారు పోలీసులు. సో అందులో క్వాలిటీ మంచి రేంజ్ కార్లు ఏమైనా ఉంటే అధికారులు వాడుకుంటారు, తప్పే ఉంది, వాళ్ళు కష్టపడి పట్టుకున్నారు కదా. సో వాటి నివేదిక గతంలో 2 BMW కార్లు పట్టుబడ్డాయంట ఎర్రచందనం కేసులో. ఇప్పుడు వాటి జాడ ఎక్కడా కనిపించలేదు. వాటికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు వాటి నివేదిక కోరారు, అవి ఏమయ్యాయి తీసిరండి బయటకని. ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న 2 అత్యంత ఖరీదైన BMW కార్లు మాయమైపోయాయి. వీటిలో ఒకదాన్ని 2017 నవంబర్లో అటవీశాఖ ముఖ్య కార్యదర్శి కేటాయించారు. అప్పట్లో ఆ పోస్టులో అనంతరం ఉన్నారు. ఆయన తర్వాత ప్రస్తుత ప్రభుత్వ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆ బాధ్యతల్లో కొనసాగారు. అయితే ఆ వాహనం ప్రస్తుతం ఎక్కడుందో, ఎవరి వద్ద ఉందో, అసలు ఉందో లేదో, ఎవరు వినియోగిస్తున్నారో తెలియదని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. అప్పట్లో కేటాయించిన వాహనం ఏమైందో, ఎక్కడుందో వివరాలు తెలియజేయాలంటూ అటవీ దళాల అధిపతి కార్యాలయం అటవీశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి లేఖ రాసింది. ఇది పరిస్థితి. ఇక ఏడాది పొడవునా గ్రామాలకు తాగునీరు, నదులు, జలాశయాల నుంచి నీటి సేకరణకు ప్రణాళికలు, జలజీవన్ మిషన్ పథకం పనుల్లో సమూల మార్పులు, ఎద్దడి సమస్యకు శాశ్వత పరిష్కారమే ధ్యేయం. 30,000 కోట్ల అదనపు ఖర్చుకు కూటమి ప్రభుత్వం సై. గ్రామాల్లో తాగునీరుకి మంచి రోజులు రాబోతున్నాయి. ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇస్తారంట. పథకం జలజీవన్ మిషన్ ఉద్దేశం కుళాయి కనెక్షన్ ద్వారా ఇంటింటికి రక్షిత నీటి సరఫరా. గత ప్రభుత్వంలో ఏం చేశారు? గ్రామాల్లో 70.04 లక్షల ఇళ్లకు కుళాయి కనెక్షన్లు ఇచ్చారు. అందుకు చేసిన వ్యయం 4,128 కోట్లు. ఏం జరిగింది? సగానికి పైగా కనెక్షన్ నుంచి నీళ్లే రావడం లేదు. అత్యధిక చోట్ల కుళాయిలు అలంకారప్రాయంగా మిగిలాయి. కారణం వైసీపీ ప్రభుత్వ రివర్స్ పాలనలో తగిన జల వనరుల లభ్యత లేకపోయినా గ్రామాల్లో పెద్ద ఎత్తున కుళాయి కనెక్షన్లు ఇచ్చేశారు. తర్వాత చేతులు ఎత్తేశారు. ఇది మాత్రం వాస్తవం.
ఇక 10వ తరగతి పరీక్షలు తెలుగులోనూ రాసుకోవచ్చు, ఆన్లైన్లో మాధ్యమాన్ని ఎంపిక చేసుకోవచ్చని సూచన. యుద్ధ భయాలు, కీవ్లో అమెరికా మరికొన్ని దేశాల రాయబార కార్యాలయాల మూత, యాంటీ పర్సనల్ మైన్స్ వినియోగానికి ఉక్రెయిన్ అనుమతి ఇవ్వనున్న అగ్రరాజ్యం, రష్యాకు మరిన్ని ఉత్తర కొరియా ఆయుధాలు. త్వరలో మీతో మీ చంద్రబాబు మన్ కీ బాత్ తరహాలో సంక్రాంతి నుంచి ప్రారంభం. మంచి కార్యక్రమం, అంటే ప్రజలకు చేరువయ్యేందుకు ఇది ఒక అవకాశం. ఇవి ఈనాడు బ్యానర్ పేజీ వార్తలు. ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చిన వాళ్ళు మాత్రమే, నచ్చకపోతే చూడాల్సిన అవసరం లేదు. జనంలోకి మనం త్వరలో ప్రజలతో ముఖాముఖి, రాష్ట్రాభివృద్ధిలో ప్రజలకు భాగస్వామ్యం, స్వయంగా గ్రామాల్లో పర్యటిస్తా, టీడీపీతోనే సంక్షేమం ప్రారంభం, అభివృద్ధితో రాష్ట్రానికి సంపద, సంక్షేమానికి సర్కార్ ఆదాయం, వైసీపీ పాలనలో రాష్ట్రం విధ్వంసం, అప్పులు తప్పులు పాపాలు నేరాలు సవాళ్ళు సమస్యలను అధిగమిస్తాం. బా సూపర్. గంజాయి డ్రగ్స్పై ఈగిల్ కన్ను, సరఫరా అమ్మకాల నియంత్రణకు కొత్త పోలీసు విభాగం, అసెంబ్లీ ముందుకు 20 బిల్లులు రాష్ట్ర కేబినెట్ ఆమోదం, స్థానిక సంస్థల అధిపతులపై అవిశ్వాసం బిల్లులు మాత్రం వాయిదా, ఆలయ ట్రస్టుల్లో బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణులకు చోటు, ప్రాజెక్టులకు మొబిలైజేషన్ అడ్వాన్సుల పునరుద్ధరణ. మరో 10 ఏళ్లు చంద్రబాబే సీఎం, 5 ఏళ్లలో ట్రిలియన్ డాలర్లకు ఏపీ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది. ప్రచార యావ కోసం పాస్ పుస్తకాలపైన బొమ్మలు, జగన్ విధ్వంస ఫలితాలు వారసత్వంగా వచ్చాయి. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం, చంద్రబాబు విజన్తో తిరిగి నమ్మకం ఏర్పడింది. ఇది పవన్ కళ్యాణ్ గారి కామెంట్. ఇక నా తల్లి చెల్లి పేరుతో రాజకీయాలు, చంద్రబాబుకు కుటుంబం ఉంది, తన తల్లిదండ్రులకు తిండి పెట్టారా, వారికి ఆయన తలగొరివి పెట్టారా? షర్మిలపై బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా? షర్మిలపై సొంత అన్నే తప్పుడు ప్రచారం చేయించినప్పుడు ఇక అపోజిషన్ లీడర్స్ తప్పుడు ప్రచారం చేయించడంలో గొప్ప ఏముంది? వాలంటీర్ వ్యవస్థ వైసీపీ హయాంలోనే రద్దు, వారిని కొనసాగిస్తూ జగన్ జీవో ఇవ్వలేదు, లేని వ్యవస్థను ఎలా కొనసాగిస్తాం? మంత్రి డోలా. మండలిలో వైసీపీ నిరసనలకు సమాధానం. వాలంటీర్లపై ఒక క్లారిటీ అయితే వచ్చేసిందండి. వాలంటీర్లు అయితే కొనసాగే అవకాశం లేదు. ఒకవేళ వాలంటీర్ల వ్యవస్థ లాంటిది ఏదైనా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కొత్త వారిని తీసుకుంటారు, దానికి ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ పెడతారు, శాలరీ కూడా వాళ్ళు చెప్పినట్టు 10,000 ఇస్తారు. కాకపోతే అప్పటి ప్రభుత్వం నియమించినట్టుగా ఒక 10 మందిని 15 మందిని గ్రామానికి అయితే నియమించరు. మా అయితే ఒక ఇద్దరు ముగ్గురు నియమిస్తారు ఒక గ్రామానికి. వాళ్ళకి కూడా ఒక వర్క్ ఎక్కువ ఉంటుంది. దాని ప్రతిదానికి ఒక ప్లానింగ్ రూపొందిస్తున్నారు. త్వరలో తీసుకుంటే కొత్త వారిని తీసుకుంటారు తప్ప ఇప్పుడున్న వాలంటీర్లు అయితే కొనసాగే పరిస్థితి అయితే లేదు. ఇక బే పార్కులో కుంభకోణం, భూకోణం. విశాఖలోని రుషికొండ ప్యాలెస్ పక్కన నిరుపయోగంగా ఉన్న పర్యాటక శాఖ భూమి వైసీపీ పెద్దల చేతిలో 300 కోట్ల భూమి. ఏమ్మా
గోదకల్లా.
సరే వెళ్ళు వెళ్ళు కిందకి వెళ్ళి వస్తా. కేటాయించిన భూమిలో 9 ఎకరాలు ఖాళీ, 25 ఏళ్ళైనా అభివృద్ధి చేయని వైనం. రుషికొండ బీచ్ పక్కనే మరో 3 ఎకరాలు ఆక్రమించి కంచి వేసిన వైసీపీ నేతలు. సర్కారు స్వాధీనం చేసుకుంటుందా? వైసీపీ హయాంలో చేతులు మారిన ప్రాజెక్ట్. లీజు గడువు అడగకుండానే 99 ఏళ్లకు పెంపు. కర్నూలులో హైకోర్టు బెంచ్, రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. లోకాయుక్త హక్కుల కమిషన్ కార్యాలయాలు అక్కడే కొనసాగింపు. ఏపీ ఈఆర్సీ ఆఫీస్ మాత్రం అమరావతికి. కర్నూలు బెంచ్పై హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు లేఖ. సీఎంలో ఎన్ని కేసులున్నాయో తెలపాలని వినతి. ప్రజాగళం హామీ నెరవేర్చే దిశగా సీఎం చంద్రబాబు అడుగులు. బెంచ్ పరిధిలో 8 రాయలసీమ జిల్లాలు. రాష్ట్ర విస్తీర్ణంలో ఈ ప్రాంతం 43% పైనే. సో ఇది కర్నూలులో హైకోర్టు బెంచ్ వస్తుందని దాకా మనం ఈనాడులో చెప్పుకున్నాం. నోరే కదా అనేస్తే పోలా, చంద్రబాబు కుటుంబంపై జగన్ అక్కసు. నిరాడంబరతకు మారుపేరు వారు. ఏనాడు నారావారి పల్లె దాటని తల్లిదండ్రులు, అధికారం వైపు కన్నెత్తి చూడని తోబుట్టువులు. బాబే వెళ్ళి వారందరినీ చూసి వస్తున్న వైనం, వారి గురించి తెలియకుండా జగన్ అవాకులు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మా అన్న రాజకీయాల్లో ఎదుగుతున్నాడు, సో మాకు ఆ రాజకీయంలో వాటా ఉండాలి, లేకపోతే మా అన్న ఆస్తుల్లో మాకు వాటా కావాలని ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఆయన రోడ్డుకి ఏడ్చలేదు ఎప్పుడు కూడా. విద్యార్థులకు తీరిన ఫీజు కష్టాలు, ఇకపై కాలేజీలకే రీఎంబర్స్మెంట్ ఈ ఏడాది నుంచి అమలు, ఉత్తర్వులు జారీ. ఇది మంచిదేనండి. గత 5 ఏళ్ళు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరిగ్గా ఈ అమ్మఒడి పేరిట, అంటే స్కూల్ లెవెల్లో అయితే అమ్మఒడి, కాలేజీ లెవెల్లో అయితే వసతి దీవెన, విద్యా దీవెన కింద డబ్బులు వేసేవారు, అది ఏ సంవత్సరం ఏ టైంకి పడతాయో తెలియదు, అసలు పడుతున్నాయో లేదో తెలియదు. ఏడాదికి ఒక 20,000 ఫీజు ఉంటే 10,000 వేసేవారు, అది వన్ టైమే. ఇది ఇలా కాకుండా ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ అంటే యాక్చువల్గా ఫస్ట్ నుంచి వచ్చే విధానం ఫీజు రీఎంబర్స్మెంటే. ఇప్పుడు కాలేజీకి మనం ఒక 20,000 కట్టాలి, ఆ 20,000 డైరెక్ట్గా ప్రభుత్వమే పే చేస్తుంది. మళ్ళీ ప్రభుత్వం మనకేయడం ఎందుకు, మనమేమో వాళ్ళకి పట్టుకెళ్ళి ఇవ్వడం ఎందుకు? డైరెక్ట్గా కాలేజీకే చెల్లించేస్తే విద్యార్థులు కాలేజీకి ఎటువంటి ఫీజులు చెల్లించకుండా కాలేజీలో ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టుకొని వాళ్ళు దాన్ని రొటేట్ చేసుకుంటారు. ఈ విధానం మళ్ళీ ఫీజు రీఎంబర్స్మెంట్ విధానం తీసుకొచ్చారనమాట. ఇవి ఆంధ్రజ్యోతిలో బ్యానర్ పేజీ వార్తలు. సాక్షిలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఇది సాక్షి. చంద్రబాబు భాషకు అర్థాలు వేరు, బాదడమే సంపద సృష్టి. ప్రజలపై యూజర్ ఛార్జీలు, పన్నులు, టోల్ ఛార్జీలు, అదేనా మీ సూత్రం? సీఎం చంద్రబాబు నిలదీసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YSJagan. దాదాపు 18,000 కోట్ల విద్యుత్ ఛార్జీల భారం వేస్తావా? మనం ఒకటి, చంద్రబాబు గారు విద్యుత్ ఛార్జీలు పెంచారన్న మాట వాస్తవమే. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, 7 సార్లు. సో మరి అప్పుడు దేన్ని దృష్టిలో పెట్టుకొని ఆ విద్యుత్ ఛార్జీలు పెంచారు? కనీసం ఎప్పుడైనా సరే ఇంతంత ఛార్జీలు, మరీ దారుణంగా ట్రూ అప్ ఛార్జీలు, యూజర్ ఛార్జీలు అప్పుడు లేని దాదాపు 18,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు భారం వేస్తావా? మద్యం, ఇసుక అంతా స్కామ్లే, రాష్ట్రంలో మాఫియా రాజ్యం. మీ సూపర్ 6 మోసాలు, అక్రమాలపై నిలదీస్తుంటే అక్రమ కేసులు బనాయిస్తారా? మేము తెచ్చిన మెడికల్ కాలేజీలు, పోర్టులను స్కాముల కోసం అమ్మేస్తున్నారు. రాష్ట్ర అప్పులపై అడ్డగోలుగా అబద్ధాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయిన నాటికి అప్పులు 6.4 లక్షల కోట్లేనని స్వయంగా చంద్రబాబు ఒప్పుకున్నారు. 6.4 లక్షల కోట్లు అంటే యాక్చువల్గా రాష్ట్ర అప్పు 6.46 కోట్లు అనేది రాష్ట్ర ఆదాయంపై తెచ్చిన అప్పు. అప్పు అంటే కేవలం రాష్ట్ర బడ్జెట్పై తెచ్చిన అప్పు కాకుండా కార్పొరేషన్ అప్పులు అంటే ప్రభుత్వ కార్యాలయాలు, కార్పొరేషన్ల మీద కొన్ని తనఖా పెట్టి తెచ్చిన అప్పులు, అదేవిధంగా కాంట్రాక్టర్లకు రోడ్లు వేసినా, బిల్డింగ్ కట్టినా, ఇటువంటి కాంట్రాక్టర్లకు ఏదైనా ప్రాజెక్టు చేసినా అటువంటి కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులు, ఇవన్నీ కలుపుకొని 10 లక్షల కోట్లు ఉన్నాయి ఇప్పుడు రాష్ట్రంలో అప్పులు. కానీ జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ అప్పులు, కాంట్రాక్టర్లకు చెల్లించిన అప్పులు పక్కన పెట్టేస్తున్నారు. కేవలం రాష్ట్రం ఆదాయంపై చేసిన అప్పు మాత్రమే లెక్క చెప్తున్నారు. జార్ఖండ్లో మళ్ళీ మహాయుతి, మహారాష్ట్ర బీజేపీ కూటమిదే. జార్ఖండ్లోనూ ఎన్డీఏకే మొగ్గు, అత్యధిక ఎగ్జిట్ పోల్స్ వెల్లడి, శనివారం రానున్న ఫలితాలు. ఇందాక మనం చెప్పుకున్నాం జార్ఖండ్లో ఎన్నికలు మూసేయని. ప్రశాంతంగా మహా ఎన్నికలు, 60% పోలింగ్ నమోదు. జార్ఖండ్ రెండో విడతలో 67.89%. వాలంటీర్ల వ్యవస్థే లేదు, కొనసాగించేది లేదు. మండలిలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి వెల్లడి. హామీకి కట్టుబడి జీతం పెంచి వాలంటీర్లను కొనసాగిస్తారో లేదో చెప్పండి. మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ డిమాండ్. వాలంటీర్లను కొనసాగిస్తామని ఎన్నికల్లో టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. హామీల విషయానికి మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పిన మాట అయితే వాస్తవం. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటపై మనం నిలదీసే హక్కును మనం ఎప్పుడో కోల్పోయాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రాజధాని కొనసాగిస్తామని చెప్పి 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కల ఆట ఆడినప్పుడు ఏమైంది మన మాట?
మద్యం నిషేధిస్తానని చెప్పి విచ్చలవిడిగా మద్యాన్ని పారింపజేసినప్పుడు ఏమైంది మన మాట? సో మనకే మనం పాటించాం, ఎదుటోడిని మాత్రం నిలదీస్తాం. సో వాలంటీర్ల వ్యవస్థ దేనికి అసలు? వాలంటీర్ల వ్యవస్థ దేనికి అసలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చుకోవడానిక? ఒక్కడైనా సరే సరిగ్గా పనిచేస్తాడా వాలంటీర్లు? నెలకు 5,000 రూపాయలు ఇక్కడ జీతం తీసుకోవడం, వెళ్ళి ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకోవడం. గత 5 ఏళ్ళు జరిగింది ఇదే. ఎందుకండి వాలంటీర్లు? సో ఇవి ఈనాడు బ్యానర్ పేజీ వార్తలు, ఇది ఆంధ్రజ్యోతి సాక్షి బ్యానర్ పేజీ వార్తలు ఇవి, అంతే. సో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న ఈవినింగ్ ఒక వీడియోని చేయడం జరిగింది. అంటే మార్నింగ్ ఈ మన న్యూస్ అనాలిసిస్ కాకుండా ఈవినింగ్ ఒక వీడియో చేయడం జరిగింది, అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు అవుతుందా లేదనేది. మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అటువంటి వీడియోలు ఇటు మీదట కూడా చేస్తాను. నాకు టైం షెడ్యూల్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఇక మీదటి నుంచి కనీసం మార్నింగ్ వచ్చే న్యూస్ అనాలిసిస్తో పాటు ఈవినింగ్ కూడా కొన్ని 1-2 వీడియోలు ఎక్స్ట్రా రిలీజ్ అయ్యేలాగా ఒక ప్లాన్ చేసుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ముందు ముందుకి మన కంటెంట్ ఇంకా ఇంకా మెరుగ్గా వస్తుంది. ఈ స్క్రీన్ ఏదైతే ఉందో దీన్ని ముందు టచ్ స్క్రీన్గా మార్చే ఆలోచనలో ఉన్నాను. దానికి యూట్యూబ్ నుంచి కొంత ఏమైనా మనకి పేమెంట్ వస్తే దానికి అప్గ్రేడ్ చేసే స్టూడియోని ఇంకా అప్గ్రేడ్ చేసే ఆలోచనలో ఉన్నాను అనమాట. దయచేసి మీ చిన్నపాటి సపోర్ట్ అందజేయండి. Thank you very much.